అందరికీ నమస్కారం. ఎల్జీ ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారం. నేను మీ Savitri యాంకర్ని. మన ముందల మంచి మంచి పాటలతో, మంచి మంచి పల్లె గొంతుకతో ముందుకు వస్తున్నారు. LG Media ప్రజాదరణ పొందుతుంది కాబట్టి కొత్త కొత్త పరిచయాలను పెంచుకుంటూ మనం మంచి టాలెంట్ని ముందుకు తీసుకుంటున్నాం. రెండు మూడు ముచ్చట్లు తెలుసుకుందాం అన్నగారి గురించి. గోదావరిఖని నుంచి వచ్చారు అన్నగారు, నమస్కారం.
నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
మాది గోలివాడ.
మీ పేరు?
నా పేరు గాదం లింగస్వామి.
ఎన్ని పాటలు పాడతారన్న?
ఓ 20 పాటలు పాడతా.
ఓకే, ఒక మంచి పాట అందుకోండి. ఇప్పుడు నాకు తెలుసు, ఇప్పుడు బతుకమ్మ వైబింగ్ కూడా ఉంది కదా, బతుకమ్మ గురించి ఏదైనా పాట పాడండి.
బతుకమ్మ పాడతాం బతుకమ్మ పాట.
పాడండి.
ఒక్కొక్క పువ్వేసి సందమామ ఒక జాములాయ సందమామ, ఒక్కొక్క పువ్వేసి సందమామ ఒక జాములాయ సందమా, రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమా, జిల్లేడు చెట్టు కింద సందమామ పుట్టిన వేగంగా సందమా, జిలజిల కాల్వలు సందమామ పారిన వేగంగా సందమామ, ఎద్దు ముక్కులకెళ్ళి సందమామ ఇడిచిన వేగంగా సందమా, నంది ముక్కులకెళ్ళి సందమామ నవ్విన వేగంగా సందమం, ఒక్కొక్క పువ్వేసి సందమామ ఒక్క జాములాయ సందమం, శివునికి సిరిగద్దె సందమామ నాకు సారే గద్దె సందమం, శివుడచ్చయాలయ సందమామ శివుడు రాకపాయ సందమం, శివునికి సిరిగద్దె సందమామ నాకు సారే గద్దె సందమం, పాముకులకెళ్ళి సందమామ పారిన వేగంగా సందమం, చెప్పుల బాజారు సందమామ సప్పుడే లేదాయ సందమం, తేనె బుడ్ల సొంటి సందమామ తెప్పలాది గంగ సందమం, నూనె బుడ్ల సొంటి సందమామ నురుసులాది గంగ సందమం, ఈ ఊళ్ళో ఇసపరుడు సందమామ ఉన్నడా లేడమ్మ సందమం, మాయపట్నం పోయి సందమామ మాయమాయనమ్మ సందమం, ఎలనాటి బాలల సందమామ ఎంట పెట్టుకొని సందమం, ఎలక పండ్లకు శివుడు సందమామ ఎల్లనే గౌరమ్మ సందమామ, పలనాటి బాలల సందమామ పక్క పెట్టుకొని సందమా, పాల పండ్లకు శివుడు సందమామ బయలెళ్ళినాడు సందమా, ఉదరక్షలు ఒత్తంగా సందమామ నిద్రెట్ల పట్టెనో సందమా, ఉదరక్షలు ఒత్తంగా సందమామ నిద్రెట్ల పట్టెనో సందమా, పళ్ళ జడలు ఒత్తంగా సందమామ పక్కెట్ల వందెనో సందమా, తేనె బుడ్ల సొంటి సందమామ తెప్పలాది గంగ సందమామ, తేనె బుడ్ల సొంటి సందమామ తెప్పలాది గంగ సందమామ, నూనె బుడ్ల సొంటి సందమామ నురుసులాది గంగ సందమామ, నూనె బుడ్ల సొంటి సందమామ నురుసులాది గంగ సందమామ, ఒక్కొక్క పువ్వేసి సందమామ ఒక్క జాములాయ సందమా, రెండేసి పూలేసి సందమామ రెండు జాములాయ సందమామ, ఒక్కొక్క రోజున గౌరమ్మ నీకేమేమి తెత్తుము గౌరమ్మ, ఒక్కొక్క రోజున గౌరమ్మ నీకేమేమి తెత్తుము గౌరమ్మ, ఒక్కొక్క రోజున గౌరమ్మ నీకు నాగాయలు గౌరమ్మ, ఒక్కొక్క రోజున గౌరమ్మ నీకు ఓ నాగాయలు గౌరమ్మ, రెండేసి రోజున గౌరమ్మ నీకేమేమి తెత్తుము గౌరమ్మ, రెండేసి రోజున గౌరమ్మ నీకేమేమి తెత్తుము గౌరమ్మ, రెండవ రోజున గౌరమ్మ నీకు రేణి వన్లు గౌరమ్మ, రెండో రోజున గౌరమ్మ నీకు రేణి వన్లు గౌరమ్మ, మూడో రోజున.
అద్భుతంగా పాడుతున్నారు సాంగ్. ఎట్లా ఎట్లా నేర్చుకున్నారు?
నేను
అమ్మాయిలు బాగా వివరించి ఒక్క రోజు నుంచి 9 రోజుల వరకు బాగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అట్లా పెట్టుకుంటారు కదా, అట్లా బాగా వివరించి చెప్తున్నారు, పాడుతున్నారు. మీకు ఎట్లా ఈ సాంగ్ ఎట్లా నేర్చుకున్నారు, ఎప్పుడు నేర్చుకున్నారు?
ఎట్లా నేర్చుకున్నా అంటే చిన్నప్పుడు మా అమ్మ చనిపోతే మా అక్కతోనే నేను కైకిలి అటు కూలి పనికి నాలి పనికి పోతే మా అక్కతోటే నేను నేర్చుకున్నా. మా అక్కనే నాకు ఇవన్నీ నేర్పింది. మా అక్క పేరు రాజ, మా అక్క పాడుతుంది.
అంటే మీ అక్క పాటనా?
మా అక్క పేరు రాజమ్మ. మా అమ్మ చనిపోతే ఆమెను సాదుకొని నన్ను పెద్ద చేసి ఈ పాటలు నాకు నేర్పించింది.
అయ్యో మంచిగా అమ్మ. ఎట్లా మీకు ఎట్లా ఇంట్రెస్ట్ వచ్చింది పాటలు పాడాలి నేను?
ఇంట్రెస్ట్ వచ్చిందంటే అప్పుడు నేను చిన్నప్పుడు బడికి పోతే తమ్మ మనం బడికి పోతే మనకు పైసలు ఎట్లా వస్తాయి తమ్మ, మనకు ఇత్తులు డబ్బులు ఎట్లా వస్తాయి, నాతో పాటు నువ్వు కూడా వస్తే మనకు కొన్ని పైసలు వస్తాయి కొన్ని ఇత్తులు వస్తాయి అని నన్ను ఆమె వెంబడేసుకొని పోయి ఈ పాటలు నేర్పించుకుంటూ పని నేర్పించింది మా అక్కనే నాకు.
వేరే చదువుకుంటే వస్తుంది కదా, ఎందుకు పాటలు పాడితేనే వస్తుందా?
అమ్మ లేదు కదా, మాకు ఇంట్లో పూట గడవాలంటే పోవాలి కదా, వెళ్ళదు కదా, ఆమె ఒకటి ఎట్లా చదివిస్తుంది నన్ను అని నేను చదువుకున్న 10th చదివించింది మా అక్క.
మీరు చదువుకున్నారా?
చదివిస్తే ఈ స్థితికి తీసుకొచ్చింది.
మీ అక్క చదివిరా?
మాకేం చదువుకోలే, ఆమెకు వాళ్ళు కూడా రావు కానీ నన్ను చదివిపించింది.
ఓకే ఓకే, మంచిగా ఉంది, మస్తు మస్తు పాటలు ఉన్నాయి. బతుకమ్మ కదా, మంచిగా పాడారు అంతా వివరించి. అన్న వేరే సాంగ్ పాడండి. ఇంకా వెములాడ రాజన్న ఎంత ఫేమస్,
నిమ్లాడ రాజు, వెరీ గుడ్, నా పేరు అదే.
పాడండి.
ఎన్ని అల్ల ఎన్ని అల్ల ఎన్ని ఇయ్యలో ఎములాడ రాజన్నకెన్ని ఇయ్యలో, ఎన్ని అల్ల ఎన్ని అల్ల ఎన్ని ఇయ్యలో ఎములాడ రాజన్నకెన్ని ఇయ్యలో, మామిడి తోరణాలు ఎన్ని ఇయ్యలో మంగళహారతులు ఎన్ని ఇయ్యలో, మామిడి తోరణాలు ఎన్ని ఇయ్యలో మంగళహారతులు ఎన్ని ఇయ్యలో, తీర్థం పోయేటి ఎన్ని ఇయ్యలో శివ సత్తులాలెన్ని ఇయ్యలో, తీర్థం పోయేటి ఎన్ని ఇయ్యలో శివ సత్తులాలెన్ని ఇయ్యలో, ఇడికి ఎములాడెనియ్యలో ఎంత దూరమెనియ్యలో, ఇడికి ఎములాడెనియ్యలో ఎంత దూరమెనియ్యలో, అదిగదిగో తెలని ఎనియ్యలో గుళ్ళు వేములాడెనియ్యలో, అదిగదిగో తెలని ఎనియ్యలో గుళ్ళు వేములాడెనియ్యలో, ఏం చూసి నెరిసినావెనియ్యలో ఎడి రాయాలింగెనియ్యలో, ఏం చూసి నెరిసినావెనియ్యలో ఎడి రాయాలింగెనియ్యలో, గుంపు చింతలు చూసెనియ్యలో గుండాలు చూసెనియ్యలో, గుంపు చింతలు చూసెనియ్యలో గుండాలు నీయలో గుండముల తానవాడే నీయలో గుండాయి నావే నీయలో, గుండముల తానవాడే నీయలో నువ్వు గుండాయి నావే నీయలో, ఎడమ కంట్ల మెల్లె నీయలో ఎడి రాయాలింగ నీయలో, ఎడమ కంట్ల మెల్లె నీయలో ఎడి రాయాలింగ నీయలో, కుడి కంట్ల మెల్లె నీయలో గుడి రాయాలింగ నీయలో, కుడి కంట్ల మెల్లె నీయలో గుడి రాయాలింగ నీయలో, ఏం లేని ఏమిలాడే నీయలో ఎలా పోషించితివే నీయలో, ఏం లేని ఏములాడే నీయలో ఎలా పోషించితివే నీయలో, బాయిలా తనవాడే నీయలో నువ్వు బండాయి నావే నీయలో, బాయిలా తనవాడే నీయలో నువ్వు బండాయి నావే నీయలో, కోనెట్ల తనవాడే నీయలో నువ్వు కొండాయి నావే నీయలో, కోనెట్ల తనవాడే నీయలో నువ్వు కొండాయి నావే నీయలో, బాయిలా తనవాడే నీయలో నువ్వు బండాయి నావే నీయలో, బాయిలా తనవాడే నీయలో నువ్వు బండాయి నావే నీయలో, గుండముల తనవాడే నీయలో నువ్వు గుండాయి నావే నీయలో, గుండముల తనవాడే నీయలో నువ్వు గుండాయి నావే నీయలో, ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్ల
ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో, దేవులా రాజన్న ఎన్ని ఎలో, ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎలో, యములా రాజన్న ఎన్ని ఎలో,
మామిడి తోరణాలే నీయలో మంగళహారతులే నీయలో,
మామిడి తోరణాలే నీయలో మంగళహారతులు ఎన్ని ఎలో, మామిడి తోరణాలు ఎన్ని ఎలో,
నూటొక్క కొబ్బరికాయ నీయలో,
కోటొక్క పూజలు ఎన్ని ఎలో, నూటొక్క కొబ్బరికాయలు ఎన్ని ఎలో, ఎన్ని ఎలో ఎన్ని ఎలో ఎన్ని ఎలో ఎన్ని ఎలో ఎన్ని ఎలో ఎన్ని ఎలో ఎన్ని ఎలో, యములాడ రాజన్నకి ఎన్ని ఎలో, ఎన్ని ఎలో ఎన్ని ఎలో ఎన్ని ఎలో, యములాడ రాజన్నకి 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 ఎన్ని ఎలో,
రాజన్నకి నీయలో.
ఎంత ముద్దుగా పాడుతున్నారు, ఎంత అద్భుతంగా పాడుతున్నారు కదా. పాట పాడుతుంటే అర్థమైంది, నేను కూడా కోరస్ కలుపుకున్నా. పాట ఆపు అన్నా అంటే ఆపట్లేరు, దాంతోపాటు డప్పు ఎట్లా దద్దరిల్లుతుందో నేను కూడా పాట పాడడానికి దద్దరిల్లిపోయినా, అన్నతో పాటు నేను కూడా కలిసిన. చాలా మంచిగా అనిపించింది అన్న, ఇంత జోస్ సాంగ్ మంచిగా ఉంది, నాకు నచ్చింది ఈ పాట. ఎక్కడి నుంచి పాట ఎవరు రాశారు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ పాట మీకు?
నాకు నేను కూలి పనులకు పోతే నేర్చుకున్నా ఈ పాట.
అంటే వేరే వాళ్ళ సాంగ్ ఇది?
లేదు, నేనే నేర్చుకున్నా, నా ఊహ నేనే ఊహించుకొని పాడుకున్నా. నాకు వేరే ఓన్గా, నా ఈ పాటలు నేను పాడేటి అన్నీ నా ఓన్గానే.
అంటే ఈ సాంగ్ మీదేనా ఓన్గా? వావ్, అందుకే అంటారు మట్టిలో మాణిక్యాలు ఎక్కడ ఉండరు, టాలెంట్ ఉన్న వాళ్ళే ఉంటారు. అయితే ఎన్ని సాంగ్స్ రాసారు మీరు ఇప్పటికి?
ఇప్పుడు కొన్ని 20-30 సాంగ్స్ నేనే నేర్చుకొని నేను భజనలకు పోయి అక్కడ భజనల కాడ పాడతా, భాగవతాలు ఆడితే భాగవతాలు ఆడతా, అక్కడ స్త్రీ వేషం వేసి నేను నాటకం కూడా ఆడతా.
ఎక్కడైనా పాడారా ఇట్లా రాసుకొని? హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేర్చుకున్నా.
ఎక్కడ మీకు ఏ నేమ్‌తో పిలుస్తారు? ఏ ఫేమ్‌తో? అంటే మీ నేమ్‌కి ఏమైనా ఫేమ్ ఉంటది కదా! ఇట్లా పిలిస్తే మీ పేరు.
లింగస్వామి అనే పిలుస్తారు అందరు ఎక్కువ మా ఊర్లో.
ఆ! ఆ!
లింగస్వామి అంటేనే అందరికీ తెలుసు. ఇక వేరే పేరు కొందరు రాజన్న అంటారు, కొందరు లింగస్వామి అంటారు, కొందరు రాయలింగ అంటారు, కొందరు రాజన్న అంటారు.
హ్మ్. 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 ఓకే.
అట్లా మా తాత పేరు ఫస్ట్లో అట్లా ఉండేనట, ఆ పేరు పెట్టిళ్ళు.
హ్మ్.
ఆ పేరు బాగలేదని ఈ పేరు పిలుచుడు, ఈ పేరు బాగలేదని ఆ పేరు పిలుచుడు.
హ్మ్. సరే. మీరు ఎన్ని సాంగ్‌లో ఏ సాంగ్ బాగా పాడారు? అంటే ఏ సాంగ్ అయినా బయటికొచ్చిందా మీరు రాసిన సాంగ్స్‌లల్ల?
నేను ఇదివరకు ఇంకా బయటికి ఏవి రాలే మేడం, మీ ద్వారానే బయటికి రావాలని ఇక్కడికి వచ్చేసాను.
అయ్యో! తప్పకుండా LG MEDIA మీకెప్పుడు సపోర్ట్ ఉంటది. అయితే మీరు పాడిన పాటలు ఎక్కడ అంటే రికార్డింగ్ యూట్యూబ్‌లో అట్లా ఎక్కడ లేరా?
ఎక్కడ లేవు మేడం.
అంటే భజన అంటే ఏ భజన?
ఇప్పుడు ఈ రామాలయం కాడ వినాయకుని పెడతారు కదా, శ్రీరామనవమి పెడతారు కదా, అక్కడ పాడతాం మేడం.
హ్మ్. ఏమైనా కార్డ్ ఉందా? ఇన్‌స్టా ఐడీ కార్డ్ ఏమైనా ఉందా?
నాకేమి ఇయ్యలే మేడం, ఎవరు ఇయ్యలే మేడం నాకు కార్డు.
మరి ఎట్లా పిలుస్తారు? మీకు ఎట్లా ఆర్డర్స్ వస్తాయి?
మా ఊరి ద్వారా పిలుస్తారు మేడం. సర్పంచ్ ఉంటాడు కదా, ఆ సర్పంచ్ ఇట్లా వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి రావాలని అంటే ఫోన్ల ద్వారానే మేము పోతాం మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా
ఎప్పుడైనా నష్టం గాని అనిపిచ్చిందా? అంటే
నాకు నష్టం ఏం అనిపించలే మేము. మాకు డబ్బులు లేకున్నా మంచిదే కానీ నాకు ఉల్లాసం అనిపించి ఇంకా కొన్ని వాడాలని, దేశానికి ఎదిగిపోవాలి, ప్రజలకు అందరికీ తెలవాలని నా ఉద్దేశం మేడం.
ఇంగ పాడుతూనే ఉన్నారు. సరే పైసలు ఎట్లా మళ్ళా బతకాలంటే పైసలు కావాలిగా?
పైసలు వద్దు మేడం. ఇప్పుడు చనిపోయిన కాడికి భజన చేసుకుంటాం కదా, వాళ్ళు ఏడ్చుకుంటూనే ఉంటారు, వాళ్ళు పైసలు తీసుకుంటారు, నాకు ఎందుకు మేడం, నాకు వద్దు.
అట్లా కాదు. మీరు బతకాలంటే మీ అక్క చదివించి ఇంతవరకు ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే మీరు చదువుకుంటే కూడా పైసలొస్తదని అన్నా కదా!
అవును,
మళ్ళా అదే మీరు వెళ్తేనే కదా మీకు పైసలొస్తది.
వెళ్తే మేడం. నేను కూలి పనికి పగలంతా పోతా మేడం, నైట్ అంతా భజనలకైతే నేను వెళ్తా.
అట్లా పైసలు ఇస్తారా? హ్మ్. ఏ కూలి చేస్తారు? ఏం కూలి?
ఇప్పుడు ఈ నార్మయ్య కానీ, మందు కొట్ట కానీ, పత్తికి మందు కొట్ట కానీ, పంట పొలాలకు అన్ని పనులు చేస్తాను మేడం నేను.
పంట పొలాలన్నీ చేస్తారు. ఓకే. ఆ పని చేసుకుంటే వేరే ఇది చూసుకుంటారు.
ఆ పని చేసుకుంటేనే ఇది చూసుకుంటాను మేడం. ఇది నైట్
నేనంటుంది అదే. పనికి వెళ్తారు, ఇక్కడెళ్తారు, భజన చేస్తారు అన్నారు కదా! భజన చేసినప్పుడు పైసలు అసలు ఇవ్వరా? ఉట్టిగా పిలుచుకెళ్తారా మీకు?
పిలుచుకెళ్తారు కానీ నేను తీసుకోను మేడం, నాకు నా అవసరం లేదు. నాకు నా భక్తి నాకుంటే చాలు మేడం, నేను డబ్బులు తీసుకోను. మాకు చిన్నప్పుడు అమ్మ నాన్న చనిపోయింది కాబట్టి నా భక్తి ఉంటే సరిపోతుంది మేడం, అంతే.
భక్తితోని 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 మంచిగా వాళ్ళకు వెళ్ళాలి. నాకు కూడా పాటలు ఇష్టం కాబట్టి వెళ్తారు.
నాకు వెళ్తా మేడం, అంతే.
అట్లా మీరు అనుకుంటారు కాబట్టి వద్దనుకుంటారు.
నాకు వద్దు మేడం.
ఒకవేళ వాళ్ళు పైసలు ఇస్తే తీసుకోరా?
పైసలు ఇస్తే మా తోటి వాళ్ళకి ఇచ్చేస్తాను మేడం, నేను తీసుకోను.
ఎంత ఇస్తారు ఇచ్చినా గాని?
ఇచ్చినప్పుడల్లా ఇప్పుడు మనిషికి 1000 2000 రూపాయలు కడతారు, అలా వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
నేను చాయ్ మాత్రం తాగుతారు వస్తే.
ఎప్పుడు అనిపియదా వీళ్ళు?
నాకు తీసుకోవాలని నాకు ఎప్పుడు అనిపించదు మేడం.
ఓకే. మంచి మనసు చూడు. ఇంత మంచి మనసుతోని మంచి పాటలు పాడుతూ పైసలు వద్దు కానీ పాటలు కావాలంటున్నారు.
నాకు వద్దు మేడం, నాకు వద్దు మేడం, నాకు వద్దు, పాటలు కావాలి మేడం నాకు అంతే.
ఇంకా మంచి పాటలు అందుకోండి. మీ మంచి మనసుకు మంచి మంచి పాటలు వస్తాయి ఇంకా.
సరే మేడం, పాడతా మేడం.
పాడండి. శ్రీకృష్ణుడి పాటలు పాడండి.
అక్కడ
రామ రామ అయిపోయింది. శ్రీకృష్ణుడు అని ఉంది. సీతారామ శ్రీకృష్ణుడు సీత. సిన్న మొన్న నిన్న మొన్న అది పాడండి. ఏడ పండవ మారిది.
ఇది ఈ సీరియల్ కద్దాం మేడం. ఈ రావే రావే రంగసాని అది ఓకే.
ఎములాడ రాజన్న అయిపోయింది. శ్రీరామ సీత ఉంది సార్, శ్రీరాముని సీత.
రావే రావే రంగసాని పాట అది నీకు నచ్చిందన్న ఆ పాట అది పాడుతుంది.
రాధా సాంగా రావే రావే రాధా.
రావే రావే రాముంది సీతది, అది శూర్పణఖ మూడుకు సంబంధించింది
అదే పాడు. రాను రాను రామాయణం మొత్తం మర్చిపోతున్నాం కదా. ఆ రామాయణ శూర్పణఖ ఏం చేస్తుంది, సీతారాముడు ఏం చేస్తారో అది బాగా వివరిస్తారు. ఆ పాట అద్భుతంగా అన్న పాడతారు, విందాం మనం కూడా. సరేనా అన్నగారు? ఆ రాముడు సాంగ్ పాడతారా?
పాడతాను.
పాడండి.
రవే రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని, రవే రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని, రవే రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని. రంగసానికెవరవ్వాల గాజులట, రంగసానికెవరవ్వాల గాజులట, రవ్వాల గాజుల కింద మువ్వాల గంటలట, రావే అహరావే అహరవే రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని, రవే రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని, రవే రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని. రత్నాల మేడ మీద రాముడున్నడట శిరసా పలేసుకొని సీత ఉన్న, రత్నాల మేడ మీద రాముడున్నడట శిరసా పలేసుకొని సీత ఉన్న, రత్నాల మేడ మీద రాముడున్నడట, రత్నాల మేడ మీద రాముడున్నడట శిరసా పలేసుకొని సీత ఉన్నదట. రావే అహరావే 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 రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని, రవే రవే రంగసాని ఓ పిల్ల రవే రవే రంగసాని.
రంగసాని.
రంగసాని రంగసాని అంటే సీతకు ఒక సీత, రామునికి ఒక సీతనే భార్య ఉంటుంది.
రంగసాని అంటే
అయితే ఈమె ఏం చేసిందంటే రాముడు నల్లగా ఉంటాడు కాబట్టి శూర్పణఖ అందులో మధ్యలో దూరేట, ఆమె పేరు శూర్పణఖ, నన్ను పెళ్లి చేసుకో ఆమె నిడుమని చెప్తే రా రమ్మని పిలుచుకుంటా లక్ష్మణునికి ఒక రేఖ రాసి ఇస్తే లక్ష్మణ్ దగ్గరికి పోతే ఆ లక్ష్మణుడు ముక్కు చెవులు కోసి పంపుతాడు నాకు వద్దు అని.
ఎవరు?
ఈ పాట అది.
అబ్బా, స్టోరీ మొత్తం చిన్న ముక్కలోనే అర్థం చెప్పించారు చూడు. రెండే లైన్లు పాడిండు, ఆ రెండు లైన్కి ఆ రామాయణం మొత్తం క్లోజ్. ఎంత అద్భుతంగా చెప్పారు రెండు ముక్కల్లో. బాగుంది అన్న, మస్తు పాడినారు.